హాయ్ అండి, most welcome to my YouTube channel Paddu vlogs. మా ప్రయాణం ఎటు, మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చూస్తున్నాము, ఏం చేసాము, మీకు ఎంతో ఎగ్జైటింగ్గా ఉంటుంది మేడం, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో కొంచెం లెంత్గానే ఉంటుంది కానీ చాలా యూస్ఫుల్ వీడియో, తప్పకుండా చూడండి. మేమైతే మా ఫ్యామిలీ అంతా కూడా చక్కగా దేవుడి దర్శనం అయితే చేసుకున్నామండి. యాదాద్రి నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో కొన్ని క్లిప్స్ ఇలా అయితే జస్ట్ షేర్ చేస్తున్నాను. అండ్ దీని తర్వాత వెళ్ళే ప్లేస్ ఉంది, ఆసమ్ అండి. అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చూస్తేనే మీకు ప్లేసెస్ అర్థమవుతాయి అండ్ మీకు కూడా వెళ్ళాలి అనే అంత ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. క్లియర్గా క్లారిటీగా మీకైతే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను, యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి. ఇదైతే surendrapuri అండి. యాదాద్రి నుంచి మనకి ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ అనమాట. టికెట్స్ అక్కడ ఇచ్చేసాము. టికెట్ వచ్చేసి three fifty or four hundred around each పర్సన్కి అయితే ఉంటుంది. సో మనకి నిజంగా చెప్తున్నాను మేడం, ఇక్కడ మీరు చూసే ఈ ప్లేసెస్ కానీ ఇవన్నీ కూడా మీరు ఎక్కడ ప్రతి మన ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలు మీరు సందర్శించుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ మహాభారతము, భాగవతము, ఎవ్రీథింగ్ అనమాట. ప్రతిదీ కూడా ఇక్కడ మనకు అసలు కళ్ళకి కట్టినట్టుగా చూపించారండి. అసలు మేమైతే చాలా చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యామండి. మా లైఫ్లో మేము ఒక బాగా ఎగ్జైట్ అయిన ఫీలింగ్కి వెళ్ళే ఫీలింగ్ ఉంది అంటే ఒక ప్లేస్కి వెళ్తే ఇదే మేడం. అంత హ్యాపీగా ఉంది, అంత ఎంజాయ్ చేసాం. అండ్ మీరు క్లియర్గా పర్టికులర్గా చూసి బయటికి రావాలి అంటే minimum to minimum three and half hour to four hours అయితే డెఫినెట్గా పడుతుంది. మీరు క్లియర్గా మంచిగా క్లారిటీగా ప్రశాంతంగా చూసి రావాలి అంటే. ఎంటర్ అయ్యారంటే మధ్యలో రావడానికైతే లేదు. ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. కానీ వెళ్తే ఎంత ఓపిక లేకపోయినా ఆటోమేటిక్గా అయితే ఓపిక వస్తుందండి. ఇవన్నీ చూడండి, ఇదంతా కూడా మన రామాయణ మహాభారతాల్లో ప్రతిదీ అనమాట. ప్రతిదీ థీమ్ అనమాట. ప్రతి ఒక్క ఈ యొక్క ఈ విగ్రహాల ప్రతిష్ట అనేది ప్రతి థీమ్ అంటే రా రాముల వారు అంటే I mean Ramayana మహాభాగవతంలో ఉన్నటువంటి ప్రతి ప్రతిదీ అనమాట. ఓకేనా? ఇక్కడ ప్రతిదీ కూడా రాస్తారు మేడం, ఇంద్రలోకం అని అంటే I mean అక్కడ ఉన్న థీమ్కి సంబంధించి అదేంటి అనే కాన్సెప్ట్ కూడా కింద మనకు ఒక బోర్డు లాగా చక్కగా ఒక టైటిల్ లాగా కూడా పెట్టి రాస్తారు. స అసలు ఇంకా అంత క్లియర్గా చూపించుకుంటూ పోతే వీడియో అయితే దగ్గర దగ్గర మీకు టూ అవర్స్ అయితే ఉంటుందండి. బట్ మీకు అదంతా చూపించలేను కాబట్టి బ్రీఫ్గా ఇలా కొన్ని ప్లేసెస్ అయితే షేర్ చేశాను చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ కూడా ఆసమ్ అనమాట, కళ్ళు చెదిరే ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఇది చూడండి మేడం, కృష్ణుడు అసలు ఉంది కదా మేడం, మామూలుగా లేదండి. అసలు ఎంత బాగుందంటే రియల్గా కృష్ణుడు మనకి ఇలా కనిపించిన ఫీలింగ్ అయితే ఉందండి. మీరు కూడా ఒక్కసారి అయితే లుక్ వేసేయండి ఎంత బాగుందో. మేము ఇంకా టైం అవుతుందని దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్లోనే కంప్లీట్ చేసుకుని అయితే వచ్చామండి. అక్కడక్కడ ఆగితే కాళ్ళ నొప్పులు ఏమి ఉండవు. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్ని ప్లేసెస్ చూస్తుంటే చూడాలనిపిస్తుంది, బట్ మాకేమో టైం లేదు. సో అయినా సరే ఉన్న దానిలో మీకు షేర్ చేసినట్టు ఉంటుంది, మీరు కొంచెం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అండ్ మాకు ఒక మెమరీగా ఉంటుంది అని చెప్పి నేను ఇంత కష్టపడి ఈ సిచ్యువేషన్లో కూడా వీడియో అయితే తీశాను. తప్పకుండా వీడియో లైక్ చేయండి మేడం. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా మెన్షన్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇలాంటివి అంటే I mean నా పర్సనల్ అంటే మా లైఫ్ మా ఫ్యామిలీకి సంబంధించిన ఎవ్రీథింగ్ మీ మీతో అయితే షేర్ చేస్తాను. నాకు తెలిసిన విషయాలు కూడా మీతో షేర్ చేస్తాను, ఓకేనా. ఇలా ప్రతి దేవాలయం మనం సందర్శించుకోవచ్చు మేడం. షిరిడి తర్వాత తిరుపతి తర్వాత మన కాశీ, అసలు ఇంకా ఒక ప్లేస్ అని కాదు మేడం, ప్రతిదీ కూడా ప్రతి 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 టెంపుల్ కూడా మనకి ఇక్కడ చక్కగా ఏమంటారు అసలు బాగా అరేంజ్ చేశారు, బాగా చేశారు డిజైనింగ్. అసలు మేమైతే షాక్ అనమాట. అంటే I mean ఇదిగోండి చెట్టు మీద కృష్ణుడు కృష్ణుడు కూడా ఉన్నాడు చూసారా. అసలు మీకు ఇంకా క్లియర్గా చూపించాలంటే వీడియోలో ఎంత అవుతుందని చెప్పి నేను ఇలా బ్రీఫ్గా చూపించాను మేడం. సో ఏమీ అనుకోవద్దు, బట్ కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా మీరైతే వెళ్ళాల్సిందే. ఇంకా తిరుపతి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇంకా నా ఫేవరెట్ కాబట్టి మేము ఇంకా అక్కడ కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసి పిక్స్ కూడా దిగాము చాలా వరకు. అండ్ మీరు అనుకోవచ్చు ఇది త్రీ త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ టికెట్ ఉంటుంది మేడం ఎంట్రీ టికెట్. బట్ మనకి టూ థౌజండ్ రూపీస్ టికెట్ పెట్టినా కూడా అది తక్కువే అనమాట. అంటే అసలు వర్త్కి వర్తబుల్ అనమాట, అంత చాలా తక్కువ మీకు. అది టికెట్ ప్రైస్ కూడా, ఎంట్రీ టికెట్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ అనిపిస్తుంది. అంటే అంత ఎగ్జైట్ ఫీల్ అయ్యామో, అంత ఎంజాయ్ చేసామన్నమాట మనం. సో అది ఇది వచ్చేసి యమలోకం మేడం. మేము కొన్ని కొన్ని ప్లేస్లకు వెళ్ళాలంటే భయపడ్డాము. అంటే లోపల కూడా ఒకలాంటి సౌండ్లు కూడా పెట్టారు అసలు. అంటే రియల్గా మనం చూసాము, రియల్గా ఆ ప్లేసెస్ని ఎంజాయ్ చేస్తూ నిజంగా వెళ్ళామేమో అక్కడికి అని భయం అవుతుంది మాకు కొన్ని కొన్ని ప్లేస్లకు వెళ్ళడానికి. నేనైతే ఒకటి రెండు ప్లేస్లకు వెళ్ళడానికి అయితే భయపడ్డాను. చూడండి ఇదంతా రాక్షసులు చంపేశారు ఇదంతా కూడా యమలోకం అనమాట. మనల్ని చనిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా చేస్తారు కదా. సో ఇదంతా మనకి ఇలా సెట్టింగ్ ఇలా పెట్టారండి. ప్రతిదీ కూడా ప్రతి థీమ్ ఇలానే ఉంటుంది మేడం. మీరు అసలు వెళ్ళాల్సిందే, కంపల్సరీ వెళ్ళండి. ఎన్నిసార్లు నేను చెప్తున్నాను అంటే వెళ్ళాక మీకే అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా మనకి చూడండి మొత్తం జలమయం. అంటే రియల్గా మనకి ఆ ఫీలింగ్ అనేది కలగడానికి భలే చేశారు మేడం మొత్తానికి. అసలు వాళ్ళకి క్రెడిట్ గోస్ టు అసలు ఎవరో కానీ సూపర్ సూపర్ సృష్టించేశారు ఇవన్నీ కూడా. అన్ని టెంపుల్స్ చూడండి ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. అండ్ మనం అసలు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళు ప్లేసెస్ కూడా అండి యారో మార్క్స్ పెట్టి ఒక్కదాని తర్వాత ఒకటి ఒక్కదాని తర్వాత ఒకటి మనము మిస్ అవ్వకుండా, అంటే ప్లేస్ చాలా ప్లేస్లో చేశారు కదా. మనకి దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ టైం పడుతుంది అంటే ఇంకా వీళ్ళు ఎంత డిజైన్ చేసి లోపల ఎంత సృష్టిస్తే ఉంటుందో తెలియాలి కదా. అంటే లోపలికి వెళ్తే మనం తప్పిపోతాం, అంటే ఎక్కడ ఏ ప్లేస్ చూడాలి ఏంటి అనే కన్ఫ్యూషన్ లేకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి దగ్గర కూడా యారో మార్క్స్ ఇలా పెట్టేశారు. ఇదిగోండి చక్కగా శివుడి లింగాలు మనకి అన్నీ అసలు what not అండి, అన్నీ చూసేసాం మేమైతే. నిజంగా అన్ని టెంపుల్స్కి విజిట్ చేసిన ఫీలింగ్ అయితే ఉంది.
ఇక్కడ మనకి యారో మార్క్స్ కూడా ఉంటాయండి. ఆ యారో మార్క్స్ ప్రకారం చూసుకుంటూ వెళ్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క ప్లేస్. అసలు హ్యాట్స్ ఆఫ్ అండి, ముందైతే వాళ్ళకి తప్పకుండా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నేనైతే షాక్డ్ అనమాట. నేను చాలా చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. మళ్ళీ ఒకసారి అయితే కంపల్సరీ వెళ్ళాలి. అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయాల్సి వచ్చిందనమాట, టైం అవుతుంది అని చెప్పి హడావుడిగా వచ్చేసాం. ఇదిగోండి, ఇది ఒక ఏమంటారు ఈ థీము, ఈ థీమ్ కూడా సంథింగ్ ఏదో ఉంది మేడం ఇదైతే. అది దాని లోపల నుంచి మనం వెళ్ళాలి, ఎంట్రీ <laughs> దాని లోపల నుంచి వెళ్తే వేరే ప్లేస్కి వెళ్ళిపోతాం. అంటే ఇలా యారో మార్క్స్ ఇచ్చేసి ఒక్కొక్క థీమ్ ఒక్కొక్కలా డిజైన్ చేసి ఇచ్చారు. నాకు ఇందులోకి వెళ్ళడానికి కూడా భయం అనిపించిందండి. ఇందులో నుంచి ఇదిగోండి స్టెప్స్ ఇలా డిజైన్ చేశారు. ఇలా ప్రతిదీ. మళ్ళీ ఇది ఒక ప్లేస్, అక్కడ నుంచి వచ్చేసరికి మళ్ళీ ఇది ఒక థీమ్ అనమాట. So everything is super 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 madam, excellent awesome అనమాట. కళ్ళు చెదిరే ఎలా ఉన్నాయి ఇక్కడ మనకి చూడండి, రియల్గా బాగా డిజైన్ చేశారు. ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, చాలా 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 రియలిస్టిక్గా ఉన్నట్టు ఫీలింగ్ అయితే అనిపించిందండి. Then next aroma దీన్ని కరెక్ట్గా ఎట్లయితే మేము బయటకు వస్తున్నామో ఎగ్జాక్ట్ ప్రతి దగ్గర కూడా నా మొబైల్ అయితే ఇలా పట్టుకొనే ఉన్నాను మేడం వీడియో, నా చేతులు ఎంత నొప్పి వచ్చాయో. సో ఇది క్యాంటీన్ అండి. ఇక్కడ మనకి అంటే కొంచెం ఒక కొంత స్టెప్ ఒక టూ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత కొంచెం ఆకలి అయితే మనం అక్కడ తినేయొచ్చు. ఫాస్ట్ ఫుడ్ అలా కూడా ఉంటాయి, తినొచ్చు. బట్ మాకు టైం అవుతుందని మేము అవి తింటే ఇంకా టైం అవుతుందని తినలేదు. ఇదిగోండి ఏనుగు. సో ఎలిఫెంట్స్ నుంచి లోపల ఇది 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 ఇలా వచ్చేసాం మేము ఇందాక, మీకు అదే కదా చూపించింది. సో అలా ఇక్కడ విష్ణుమూర్తి, ఇక్కడ దేవతలు, ఇలా చక్కగా ఒక దాని తర్వాత ఒకటి ఇలా చక్కగా పెట్టేశారు. అండ్ ఒక ప్లేస్లో అయితే మేడం నించొని చూస్తే, సారీ మేడం అంటున్నాను అలవాటు అయిపోయింది. ఒక ప్లేస్లో చూస్తే అన్ని దేవాలయాలు కనిపిస్తాయి మనకి మొత్తం. అది కూడా మీకు నేను చూపిస్తాను అన్ని దేవాలయాలు. ఇక్కడ మన మేఘాలలో దేవుళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా మనకు కనిపించిన ఫీలింగ్ అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడైతే ఒక స్టాండ్ లాగా పెట్టేసి, ఇదిగోండి చూడండి, ఇదిగోండి స్టాండ్ లాగా పెట్టేసి ఒక కెమెరా పెట్టేశారు. ఇలా అరౌండ్ మొత్తం surendrapuri అరౌండ్ కూడా మనకి కనిపిస్తుంది అనే ఉద్దేశంతో జస్ట్ మా బాబు నేనైతే నించున్నాము. సో ఇది మీకోసం షేర్ చేస్తున్నాను నేను.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
సో వెళ్తే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, అదొక వైబ్, అదొక ఫీలింగ్. ఇదిగోండి ఇక్కడ చూడండి మేడం, రాక్షసి మాట కూడా వినిపిస్తుంది మీకు.
ఇప్పుడు వచ్చింది, బయటకు వచ్చింది.
సో మేమైతే చాలా చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాము. అండ్ రామాయణము, సో హనుమంతుడు, ఒక దేవుడు ఆ టెంపుల్ ఉంది ఒకటి లేదు అనడానికి లేదు మేడం. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చక్కగా ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, మీకు మ్యాక్సిమం మీకు అన్ని బిట్స్ అర్థమయ్యేలానే వీడియో తీశాను. సో ఎవరికైనా ఎగ్జైటింగ్గా అనిపిస్తే డెఫినెట్గా విజిట్ చేయండి. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళకు కూడా ఇంకా చాలా దగ్గర, షార్ట్ కట్ కూడా ఉంటుంది అక్కడ నుంచి. సో ఇంకా మీరు ఒకవేళ యాదాద్రి నరసింహస్వామి దగ్గర టెంపుల్కి వస్తే డెఫినెట్గా surendrapuri అయితే డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. సో కంపల్సరీ వెళ్ళండి. సో ఇలా కొన్ని బిట్స్ మీకోసం జస్ట్ ఇదిగోండి, ఇలా యారో మార్క్ ఇచ్చారు కదా, యారో మీద నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. సో ఇది ఒకటి పద్మవ్యూహం అని లాస్ట్లో ఉంటుందండి మనకి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మధ్యలో పద్మవ్యూహం ఉంటుంది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఎలాంటి అరుపులు అంటే గుండె దగ్గర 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 కొట్టుకుంటుంది మేడం అదైతే. సో ఇంకా చూడండి, మామూలుగా ఎంజాయ్ చేయట్లే మా వాళ్ళు. సో ఇలా ఇంత ఎంజాయ్ చేసాం మేమైతే. ఈ ప్లేసెస్ చూస్తూ మాకు అంత హ్యాపీ ఫీలింగ్ అనిపించింది అనమాట. సో ఇలా ఆ పద్మవ్యూహంలో కూడా మనకి మొత్తం కొన్ని ఒక సెవెన్ are nine అరౌండింగ్ ఉంటాయండి. చుట్టూ మనం ఆ చుట్టూ వెళ్తూ ఉండాలి. చుట్టూ వెళ్తూ ఉంటే ఆ మొత్తానికి లాస్ట్ ఆఖరిగా వచ్చే దగ్గర నుంచి కిందికి మళ్ళీ డౌన్ అయితే మళ్ళీ మనం బయటికి ఎగ్జిట్ అవుతాం అనమాట. సో అలా ఇచ్చారు. అది కూడా మీకు వాళ్ళు అంటే ఆ యుద్ధం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇది కూడా చూడండి, అన్ని టెంపుల్స్ కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ నుంచి. అన్ని టెంపుల్స్ మీకు మేఘాలలో మనకి దేవుళ్ళు నిక్షిప్తమై ఉన్నట్టు చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ ఒక ప్లేస్ కూడా చూపిస్తున్నాను నేను. అక్కడ పైన అంటే ఇంకా మనం పైన ఎండింగ్కి వచ్చేసాం. ఎగ్జిట్ అయ్యే టైంకి మీకు ఇక్కడ ఒక ప్లేస్లో నించొని చూస్తే ఎవ్రీథింగ్ అనమాట. ఇప్పుడు మేము ఇవన్నీ చూసి వచ్చాము. సో ఇవన్నీ కనిపిస్తాయి మనకి. సో ఇలా అన్నమాట. ఇదిగోండి, ఇది మనకి పద్మవ్యూహం. మీకు ఇందులో సౌండ్ కూడా వస్తుంది చూడండి. అసలు ఎంత భయపడ్డామో మేము. ఆ పద్మవ్యూహమా సంథింగ్ ఏదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఒకవేళ తప్పుగా చెప్పుంటే సారీ. బట్ మీరైతే ఒక్కసారి ఈ సౌండ్లు అయితే వినండి మేడం.
సో విన్నారు కదా, ఇలా మొత్తం అంటే యుద్ధం జరుగుతుంది అక్కడ. ఆ గుర్రాల సౌండ్లు, తర్వాత వాళ్ళు యుద్ధం చేసేది, చేసిన తర్వాత చంపిన వాళ్ళని కూడా పక్కకి ఇలా చూసారు కదా, అలా అనమాట. సో ఇదైతే ఇంక మనం ఎగ్జిట్ అయిపోతున్నాము, యారో బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. హనుమంతుడు మనకేంటి అంటే ఒక చక్కగా హనుమంతుడు ప్రసాదం అయితే ఇస్తున్నాడు. జస్ట్ ఇక్కడ ఒక టికెట్ ఉంటుంది, ఆ టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళు మాకు టికెట్ ఇచ్చారు. జస్ట్ అక్కడికి వెళ్ళి మనం నించుంటే దేవుడు మన చేతిలో ఇలా వేస్తాడనమాట. సో తప్పకుండా do visit అండి, ఫ్యామిలీతో కంపల్సరీ వెళ్ళండి. సో మచ్ హ్యాపీ ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. Please do like, share and subscribe. Thank you.